అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ గ్రహణం పార్ట్ నైన్టీన్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? నో నో నో, వద్దు, నన్నేం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్ అంటూ భయంతో పైకి లేచింది ఆమె. అతను ఆ కత్తితో ఆమెని పొడవబోయాడు. కానీ ఆఖరి నిమిషంలో తప్పించుకుని పరుగందుకుంది. ఆమె వెనకాలే కత్తితో వెంబడిస్తున్నాడు ఆజానుబాహుడైన ఆ వ్యక్తి. ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. పరిగెత్తి పరిగెత్తి గొంతెండిపోతుంది. కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి. ఇల్లంతా తిరుగుతూ ఉంది. ఈ కంగారులో ఫోన్ తన చేతిలోంచి ఎప్పుడో జారి పడిపోయింది. కనీసం ఎవరికైనా ఫోన్ చేయడానికి. బయట ఉండే సెక్యూరిటీ వాళ్ళు కళ్ళు కప్పి ఎలా వచ్చాడో అనే ఆలోచన కూడా చేయలేకపోతుంది ఆమె. కేవలం తనని తాను రక్షించుకోవడమే ఆమెలో మెదులుతున్న ఆలోచన. మెట్లెక్కి మేడపైకి చేరుకుంది ఆయాసపడుతూనే. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిన ఆమె కార్పెట్ని తన్నుకుని కాలు జారి మేడ మీద నుంచి కింద హాల్లో పడిపోయింది. తల నేలకు తగిలి రక్తం బటబటా కారడం మొదలుపెట్టింది. ముందు బాగా పరిగెత్తడం వల్ల వచ్చిన ఆయాసానికి కాలు స్లిప్ అయి పడిపోయేటప్పుడు భయం కూడా తోడై కింద పడగానే గుండె చప్పుడిని వేగం చేశాయి. అలా వేగంగా కొట్టుకున్న గుండె కాసేపటికి ఆగిపోయింది. ఆ తర్వాత ఊపిరి కూడా ఆగిపోయింది. కళ్ళు మాత్రం తెరుచుకునే ఉండి ఎదురుగా నిలబడి ఉన్న వ్యక్తిని భయంతో చూస్తూ ఉన్నాయి. ఆమె ఊపిరి ఆగిపోయింది అని నిర్ధారణ అయ్యాక వచ్చిన దారిలోనే వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. కాసేపటికి అవుట్ హౌస్ నుంచి భవనం లోపలికి వచ్చిన వంట మనిషి నేలపై రక్తపు మడుగులో పడి ఉన్న ఆమెను చూసి గట్టిగా అరవడంతో కాపలా కాసే గుర్కా, వంట మనిషి భర్త అప్పుడే కూరగాయల కోసం బయటికి వెళ్ళి గేటు దాటిన నౌకరు పరుగున వచ్చి రక్తపు మడుగులో ఉన్న ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. ఇంతవరకు బాగానే ఉన్నామే ఇలా చచ్చిపడి ఉండడం వాళ్ళకే నమ్మశక్యంగా లేదు. వంట మనిషి ఏడుస్తూ ఉంది. గుర్ఖా ముందుగా తేరుకుని పోలీసులకు ఫోన్ చేయబోతే వారించిన నౌకరు తన ఫోన్తో ఇంటి యజమానికి కాల్ చేశాడు. కానీ ఫోన్ కలవడం లేదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా అదే సమాధానం వస్తుండడంతో ఇంకా చేసేదేమీ లేక పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పారు. పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. ఎందుకంటే చనిపోయిందేమీ సాదాసీదా వ్యక్తి కాదు. షీలా, సంజయ్ సాహు మనిషి, the top most industrialist in the city.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులే చేతులు కట్టుకుని నిలబడే రేంజ్ అతనిది. అతనికి ప్రాణంతో సమానం షీలా, అన్అఫీషియల్ భార్య. వాస్తవానికి అతనికి పెళ్లి కాలేదు. కానీ షీలా ఆ లోటు లేకుండా చూసుకుంటుంది. అందుకేనేమో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన అతనికి రాలేదు. ఆమె కోసం, ఆమె సంతోషం కోసం ఏదైనా చేస్తాడు. ఎవరినైనా చంపుతాడు. ఆమె ఫోన్ చేసి సంజు నిన్ను చూడాలని ఉంది అని పిలిస్తే చాలు, ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా సరే పక్కన పెట్టి వచ్చి ఆమె ఒడిలో చేరిపోతాడు. యాక్చువల్గా షీలా ఇండియన్ కాదు. ఆమె పేరు కూడా అది కాదు. సిల్వియా ఆమె అసలు పేరు. ఓసారి వ్యాపార నిమిత్తం అరబ్ కంట్రీకి వెళ్ళిన సంజయ్ షాహు అక్కడ చూశాడు ఆమెని. చూడగానే నచ్చింది ఆమె. ఎంతలా అంటే జీవితాంతం తనతోనే ఉండాలి అనుకునేంతలా. కానీ అప్పటికే ఆమెకి ఫరూక్ అనే అరబ్ షేక్తో పెళ్ళైంది. ముందుగా ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. తర్వాత తన నవ్వు, మాటలతో, నడవడికతో ఆమెని ఆకర్షించాడు. అప్పటికే ఫరూక్ దగ్గర లభించని ప్రేమ, ఆప్యాయత సంజయ్ దగ్గర లభిస్తుండడంతో అతనికి ఆటోమేటిక్గా ఆకర్షితురాలు అయ్యింది ఆమె. ఆ తర్వాత అది గాఢమైన ప్రేమగా మారి అతను లేకుంటే బ్రతకలేను అనేంతగా మారింది. దాంతో నీతో పాటే నేను, నువ్వెక్కడుంటే అక్కడికే నన్ను నీతో తీసుకుపో అంది. ఎప్పుడెప్పుడు ఆమె ఆ మాట చెప్తుందా అని ఎదురుచూసిన అతను వెళ్ళి ఫరూక్తో నీ భార్యని తీసుకెళ్తున్నా అన్నాడు. అతను ఎదిరించబోయాడు. నీ ప్రాణం, ఇన్నాళ్ళుగా విస్తరించుకున్న వ్యాపార సామ్రాజ్యం కావాలో లేక నీ భార్య కావాలో తేల్చుకో. ఆమె కావాలి అంటే ఆ రెండు నువ్వు కోల్పోవలసి ఉంటుంది అని బెదిరించడంతో ప్రాణం, ఆస్తి ముఖ్యమంటూ సిల్వియాని వద్దన్నాడు ఫరూక్. దాంతో సిల్వియాని ఇంటికి తీసుకుని వచ్చాడు ఆమె పేరుని షీలాగా మార్చి. అప్పటికి అతని వయసు ముప్పై, షీలాకి ముప్పై రెండు. అప్పటి నుంచి ఆమె కోరింది ఏదీ తీర్చకుండా లేడు సంజయ్. మీటింగ్లకి, ఫంక్షన్లకి ఇద్దరూ వెళ్తారు. ఆమె కోసం సిటీలో ఖరీదైన భవంతులు రెండు కట్టించి ఇచ్చాడు. ఓసారి అటుగా కారులో వెళ్తున్నప్పుడు ఓ వ్యక్తి ఫామ్ హౌస్ నచ్చిందని చూసిన షీలా అనడంతో అతని దగ్గర అది కొనడానికి ప్రయత్నించాడు సంజయ్. వినకపోవడంతో బెదిరించాడు తన మనిషి యాదవ్తో. అప్పటికీ వినకపోవడంతో అతన్ని చంపి ఆ ఇంటిని ఆక్రమించుకుని పేపర్లు తన పేరున సృష్టించుకుని డబ్బులు వెదజల్లితే ఏదైనా చేయగలం అని నిరూపించాడు.
ఇలా ఒకటా రెండా ఆమె కోరడం, అతను నయానో భయానో అవతలి వాళ్ళ నుంచి లాక్కుని ఆమెకి అందివ్వడం. అలా కోరిన కోరికే శివపురం కూడా. ఎవరో ఆ గుడి విశిష్టత చెప్పడంతో వెళ్దామంటూ సంజయ్ని కోరింది షీలా. ఆమె మాట ఏనాడు కాదన్నాడని కోరిందే తడవు ప్రయాణానికి ఏర్పాట్లు చేశాడు. కారులో వస్తూ రోడ్డుకి ఇరువైపులా ఉన్న పొలాలు చూస్తూ, వావ్ సో బ్యూటిఫుల్ డార్లింగ్, ఇలాంటి ప్లేస్లో ఉంటే మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో తెలుసా అంది. ఇప్పుడు సంజయ్ ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే తప్పకుండా గ్రహణం సిరీస్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.